కాషాయం, పసుపు, తెలుపు జెండాలు ఒక్కటయ్యాయి. విజయవాడ రహదారులు జనసంద్రాన్ని తలపించాయి. వీధులన్నీ జనంతో పోటెత్తాయి. జై మోదీ, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ నినాదాలు మార్మోగాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిసి ప్రధాని మోదీ విజయవాడలో నిర్వహించిన రోడ్ షో జనజాతరను తలపించింది. కోలాటాలు, బాంగ్రా, సంప్రదాయ నృత్యాలతో అగ్రనేతలకు బెజవాడ వాసులు అపూర్వ స్వాగతం పలికారు.
భారత్ మాతాకి జై, వికసిత ఆంధ్ర, వికసిత భారత్ నినాదాలు విజయవాడ నగరాన్ని హోరెత్తించాయి. బెజవాడ బందర్ రోడ్డు బుధవారం రాత్రి జనసంద్రమైంది. భాజపా, తెదేపా, జనసేన పార్టీల జెండాలు రెపరెపలాడాయి. ముగ్గురు అగ్రనేతలకు మద్దతుగా జనం పోటెత్తారు. కాబోయే CM Chandrababu, power star Pawan Kalyan నినాదాలతో అభిమానులు హోరెత్తించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం విజయవాడలో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్నారు. మోదీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే రథం ఎక్కి అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. నగరంలోని పీవీపీ మాల్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు 1.5 కిలోమీటర్ల దూరం రోడ్ షో గంటపాటు సాగింది. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో రోడ్లన్నీ కిక్కిరిశాయి. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు నుంచి శ్రేణులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆద్యంతం ఉత్సాహంగా సాగిన ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో మూడు పార్టీల అగ్రనేతలు హర్షం వ్యక్తం చేశారు. బుధవారం సాయంత్రం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రధాని మోదీ రాత్రి 7 గంటలకు విజయవాడ పీవీపీ మాల్ వద్దకు చేరుకున్నారు. అక్కడే ఆయన కోసం ఎదురు చూస్తున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రధానికి స్వాగతం పలికారు. అనంతరం కూటమి తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రధాని పరిచయం చేసుకున్నారు. తర్వాత ముగ్గురు అగ్రనేతలు ఒకే వాహనం ఎక్కి రోడ్ షో నిర్వహించారు. వీరికి జనం నుంచి బ్రహ్మాండమైన స్పందన కనిపించింది. రోడ్ షోకు అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముస్లిం మహిళలు కూడా భారీగా హాజరయ్యారు. యువత, మహిళలు చిన్నారుల్ని తీసుకుని పెద్ద సంఖ్యలో వచ్చి రోడ్ షో పూర్తయ్యే వరకు ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీంతో విజయవాడలో పండుగ వాతావరణం నెలకొంది. మరోసారి మోదీ సర్కార్, సత్యమేవ జయతే, భారత్ మాతాకి జై అని దిక్కులు పిక్కటిల్లేలా నినాదాలు చేశారు. రోడ్ షోకి ఇరువైపులా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
రోడ్ షోకు మద్దతుగా అమరావతిలోని 29 గ్రామాల రైతులు, రైతు కూలీలు, మహిళలు పెద్ద ఎత్తున సాయంత్రం 4 గంటలకే బందర్ రోడ్డుకు చేరుకున్నారు. కూటమికి మద్దతుగా నినాదాలు చేశారు. బెంజ్ సర్కిల్ వద్దకు చేరుకుని ఆకుపచ్చ కండువాలు, అమరావతి జెండాల్ని ఊపుతూ తమ మద్దతు తెలిపారు. వైకాపా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తాము ఎదుర్కొన్న కష్టాల్ని ప్లకార్డుల రూపంలో ప్రదర్శించారు. వచ్చే ఎన్నికల్లో కూటమిదే విజయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి అమెరికా నుంచి పలువురు ప్రవాస భారతీయులు హాజరయ్యారు. కూటమికి మద్దతు తెలుపుతూ ప్లకార్డులు ప్రదర్శించారు.
నాయకుడికి ఓటేద్దాం. మన ఓటే మన జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. భావితరాల వారి భవిష్యత్తును మన కులం మన మతం, మన కులం మన మతం. జై అమరావతి.